Hello friends, welcome back to our channel. Electric వాహనాలు, విండ్ టర్బైన్లు, స్మార్ట్ ఫోన్లు, రక్షణ రంగంలో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ల అవసరం ఎక్కువ. ఈ మ్యాగ్నెట్లు నియోడిమియం, డైస్ప్రోసియం, టెర్బియం వంటి అరుదైన భూమి లోహాలతో తయారవుతాయి. ఈ మ్యాగ్నెట్ల ఉత్పత్తిలో తొంభై శాతం వాటా చైనాదే. చైనా నుంచే ఇవి ప్రపంచానికి సప్లై అవుతున్నాయి. చైనా ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ల ఎగుమతులపై ఆంక్షలు విధించింది. దీనివల్ల భారతదేశం సహా ప్రపంచవ్యాప్తంగా ఆటోమోటివ్, ఎయిర్ ఏరోస్పేస్, సెమీకండక్టర్ పరిశ్రమలు తీవ్ర ఒత్తిడిలో ఉన్నాయి. అమెరికా తనపై విధించిన టారిఫ్లకు కౌంటర్గా చైనా ఈ ఆంక్షలు విధించింది. కానీ ఆ ప్రభావం మన భారత్పై పడుతోంది. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ వేగంగా వృద్ధి చెందుతోంది. కానీ చైనా ఆంక్షలు ఈ రంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఈవీ మోటార్లు, బ్రేక్ సిస్టమ్స్, ఇతర కీలక భాగాలకు రేర్ ఎర్త్ మ్యాగ్నెట్లు అవసరం. భారతదేశం తన రేర్ ఎర్త్ మ్యాగ్నెట్లలో ఎక్కువ భాగం చైనా నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఈ ఆంక్షల వల్ల సుజుకి మోటార్ వంటి కంపెనీలు తమ స్విఫ్ట్ కార్ల ఉత్పత్తిని తాత్కాలికంగా నిలిపివేశాయి. చైనా ఆంక్షలు భారతదేశంలోని ఈవీ తయారీదారులకు సప్లై చైన్ సంక్షోభాన్ని సృష్టించాయి. బజాజ్ ఆటో, టీవీఎస్ మోటార్ వంటి కంపెనీలు జూన్ లేదా జూలై నాటికి తమ ఉత్పత్తి నిలిచిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించాయి. చైనా నుంచి వచ్చే మ్యాగ్నెట్లను సైనిక లేదా రక్షణ రంగంలో వాడం అని సప్లైదారులకు భారత కంపెనీలు హామీ ఇవ్వాల్సి ఇచ్చింది. అయినప్పటికీ ఈ మ్యాగ్నెట్లను భారత్కు పంపేందుకు దరఖాస్తు ప్రక్రియ కష్టంగా మారింది. ఈ పరిస్థితి భారతదేశంలో ఈవీ ఉత్పత్తిని తీవ్రంగా దెబ్బతీస్తోంది. ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ల దీర్ఘకాలిక నిల్వలను సృష్టించడానికి, దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించడానికి ఆర్థిక ప్రోత్సాహకాలను అందించేందుకు కంపెనీలతో చర్చలు జరుపుతోంది. భారతదేశంలో ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల రేర్ ఎర్త్ నిక్షేపాలు ఉన్నప్పటికీ ప్రైవేటు కంపెనీల పెట్టుబడులు తక్కువగా ఉండటం వల్ల ఖనిజాల తవ్వకం పరిమితంగా ఉంది. ఏప్రిల్లో ప్రారంభించిన నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ దేశంలో స్వావలంబన సాధించడానికి ప్రయత్నిస్తోంది. ఈ ఆంక్షలు ఎలక్ట్రిక్ వాహనాల ధరలపై కూడా ప్రభావం చూపుతాయని ఆటోమోటివ్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మ్యాగ్నెట్ల సరఫరా తగ్గడం వల్ల ఉత్పత్తి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇది వినియోగదారులకు బదిలీ అవ్వచ్చు, ధరలు పెరగచ్చు. భారతదేశంలో ఈవీ ధరలు పెరిగితే ప్రభుత్వం ఈ మొబిలిటీని ప్రోత్సహించేందుకు అందిస్తున్న ఆర్థిక సహాయం, ఫేమ్, పిఎం ఈ డ్రైవ్ వంటి పథకాలపై ప్రజలు ఆసక్తి చూపకపోవచ్చు. ఈ పరిస్థితి భారత ఈవీ మార్కెట్ వృద్ధిని దెబ్బతీయగలదు అంటున్నారు. చైనా తన రేర్ ఎర్త్ ఉత్పత్తి చైన్పై కంట్రోల్ కోసం ట్రాకింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది. దీనివల్ల ఈ మ్యాగ్నెట్ల ఎగుమతులపై శాశ్వత ఆంక్షలు పెట్టొచ్చు. ఇదిలా ఉంటే ఉగ్రవాదుల నిర్మూలన లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలతో చైనా ఉక్కిరిబిక్కిరవుతోంది.
మోదీ నోటి మాటకే డ్రాగన్ దేశ రక్షణ రంగంలోని కంపెనీలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. డ్రాగన్ డిఫెన్స్ స్టాక్స్ వరుసగా పడిపోతున్నాయి. పాకిస్తాన్ వినియోగించిన చైనా రక్షణ ఉత్పత్తులు భారత్ దాడులను నిలువరించలేకపోయాయన్న వార్తలతో ఆ దేశ డిఫెన్స్ స్టాక్స్పై ప్రభావం పడిందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.